Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో ఈజీగా చేసుకోగలిగే నాలుగు రకాల పొడులు ఎలా చేయాలో చూద్దాము. ఈ నాలుగు రకాల పొడులు కూడా అన్ని రకాల టిఫిన్లోకి బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని రకాల వేపుడులో కూడా పైన చల్లుకుంటే చాలా బాగుంటుంది ఆ కూర రుచి. ఈ నాలుగు రెడీగా ఉంటే హౌస్ వైఫ్స్కి, వర్కింగ్ లేడీస్కి, బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. మరి అవి ఎలా చేయాలో ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాము. ముందుగా మునగాపొడి ఎలా చేయాలో చూద్దాము.
మునగా పొడికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ఒక గ్లాసు కానీ కప్పు కానీ కొలత ఏదైనా అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. మినపప్పు ఒక గ్లాసు, శనగపప్పు ఒక గ్లాసు, తెల్ల నువ్వులు ఒక గ్లాసు, ఈ మూడు సమానంగా తీసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, కొంచెం బెల్లం. ఈ బెల్లం అచ్చు బెల్లం ఉంటుంది కదా స్లాబ్ లాగా, ఇది అమలాపురంలో దొరుకుతూ ఉంటుంది. అదైతే పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది. మామూలుగా ముద్ద బెల్లం అయితే ముద్ద అయిపోతుంది, బాగుండదు. ఒకవేళ ఇది దొరక్కపోతే బెల్లం పొడైనా వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్, కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మన టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది మన ఇష్టం అది. ఇవి ఇప్పుడు కావాల్సినవి. ఇప్పుడు ఈ పప్పులన్నీ మనం వేయించుకోవాలి. దానికోసం మూకుడు వేడి చేశాను. మినపప్పు వేయించుకుందాం ముందు. కలుపుతూ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. మినపప్పు కలర్ మారి మంచి కమ్మటి వాసన వస్తుంది, వేగిన వాసన. ఇంకొక టూ మినిట్స్ ఉంచి కలర్ మారి ఇంకొంచెం కలర్ మారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుందాం. మినపప్పు వేగిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఇది. ఇప్పుడు శనగపప్పు వేయించుకుందాము. శనగపప్పు కూడా ఇలా కలుపుతూ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. శనగపప్పు కూడా ఎర్రగా వేగిపోయింది. ఈ పప్పును కూడా తీసి వేరే బౌల్లో వేసుకుందాం. మినపప్పు వేసాం కదా, అందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు నువ్వుపప్పు వేయించుకుందాము. ఇది కూడా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, తొందరగా వేగిపోతుంది, అందుకని దగ్గరే ఉండి వేయించుకోవాలి. నువ్వుపప్పు కొద్దిగా చిట్టపట్ట సౌండ్ వస్తుంది కొద్దిగా, అంటే వేగుతుంది అని అర్థము. ఇలా కలుపుతూ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. నువ్వులు ఎర్రగా అయిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసామంటే ఆ ఉన్న వేడికి కూడా ఇంకొంచెం వేగుతుంది. కట్టేద్దాం, స్టవ్ కట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పప్పుల్ని బాగా చల్లారనివ్వాలి. ముందు ఈ మినపప్పు శనగపప్పు గ్రైండ్ చేసుకోవాలి. ఇది నలిగిన తర్వాత అప్పుడు నువ్వు పప్పు వేయాలి. నువ్వు పప్పు తొందరగా నలిగిపోయి ఆయిల్ లాగా వచ్చేస్తుంది, ముద్ద అయిపోతుంది. అందుకోసం వీటితోటి గ్రైండ్ చేయకూడదు. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసి ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి. ఇది కొంచెం ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాక మనం బెల్లం పెట్టుకున్నాం కదా, ఈ బెల్లాన్ని కూడా వేయాలి ఇందులో. ఇప్పుడు ఇది మనం తినే తీపిని బట్టి కొంచెం వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేయాలి. అలాగే కొంచెం ఇంగువ, ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులో. రంగు కోసమే పచ్చడి కారము ఒక రెండు పచ్చి ఎండుమిరపకాయలు తగ్గించుకొని ఈ కారం వేసుకోవాలి. అలాగే ఈ నువ్వులు కూడా వేసేయాలి ఇందులో. వేసి ఇప్పుడు మళ్ళీ అన్నీ గ్రైండ్ చేయాలి. ఉప్పు కూడా సరిపడంత ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసేయాలి. అన్నీ కలిపి గ్రైండ్ చేసాం కదా, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని కొంతసేపు ఆరనివ్వాలి. మనం గ్రైండ్ చేసినప్పుడు కొంచెం వేడి అవుతుంది. ఆ వేడి ఆరే వరకు అలా ఓపెన్గా ఉంచిన తర్వాత ఒక పది నిమిషాలు పావుగంట సేపు ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండవ రకం మల్టీపర్పస్ పౌడరు ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాము.
చూద్దాము. ఏది తీసుకున్నా కూడా కప్పు కానీ గ్లాసు కానీ అన్నీ సమానంగా తీసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు, కందిపప్పు ఒక గ్లాసు, పెసరపప్పు ఒక గ్లాసు, పుట్నాలు ఒక గ్లాసు, పల్లీలు ఒక గ్లాసు, అలాగే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు. ఈ పప్పులన్నీ కూడా ఒకటి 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 తర్వాత ఒకటి వేరువేరుగా వేయించుకోవాలి, నూనె లేకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టాను, వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పప్పు వేయించుకోవాలి. ఇప్పుడు ముందు మినపప్పు వేయిస్తున్నాను. ఇది మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. మాడకూడదు, మాడకుండా వేయించుకోవాలి. కలిపిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేస్తే ఆ వేడి ఈవెన్గా తగిలి వేగుతాయి బాగా. మినపప్పు కొంచెం రంగు మారింది, మంచి కమ్మని వాసన వస్తుంది. కానీ ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ అవ్వాలి. బ్రౌన్ అయ్యాక తీయాలి. మినపప్పు చక్కగా వేగింది. ఇప్పుడు తీసేసి ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు తీసేసి వేరే దాంట్లో వేసుకుందాము. ఇప్పుడు శనగపప్పు వేయించుకుందాము. ఇది కూడా అంతే, తిప్పుతూనే వేయించుకోవాలి. సిమ్లో ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. శనగపప్పు కూడా రంగు మారి మంచి వాసన వస్తుంది, వేగిన వాసన. కానీ ఇంకొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. శనగపప్పు కూడా చక్కగా ఎర్రగా వేగింది. ఇది కూడా తీసి మినపప్పు వేసుకున్న బౌల్లోనే వేసేసుకుందాము. ఇప్పుడు కందిపప్పు వేయించుకుందాము. కందిపప్పు కూడా అంతే, కలుపుతూ వేయించుకోవాలి. కందిపప్పు కూడా చక్కగా ఎర్రగా వేగింది. ఇది కూడా తీసేసి ఆ పప్పుల్లో వేసేద్దాము. ఇప్పుడు పెసరపప్పు వేయించుకుందాము. పెసరపప్పు మాత్రం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, ఎందుకంటే తొందరగా వేగిపోతుంది, రంగు కూడా మారిపోతుంది. అందుకని కలుపుతూనే దగ్గరే ఉండాలి, ఒక్క నిమిషం కూడా వదలకుండా వేయించుకోవాలి. పెసరపప్పు కూడా చక్కగా ఎర్రగా వేగింది, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇది కూడా తీసేసి పక్కన బౌల్లో వేసేసుకుందాము.
ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. పల్లీలు సిమ్లో వేయించుకోవాలి, ఎందుకంటే టైం పడుతుంది, లోపల దాకా వేగాలి కాబట్టి సిమ్లో. ఇది కలుపుతూ ఉండకలే, కొంచెం అలా మధ్య మధ్యలో వదిలేయచ్చు, కానీ కలుపుతూ ఉండాలి, చూసుకోవాలి దగ్గరగా ఉండి మాడి మాడిపోకుండా చూసుకోవాలి. ఈ పల్లీలు కూడా కొద్దిగా రంగు మారింది, పైన బ్రౌన్ కలర్ వచ్చింది కదా, కలుపుతూ మధ్య మధ్యలో ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి పల్లీలు కూడా. పల్లీలు కూడా ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో పుట్నాలు వేసేయాలి. ఈ వేడికి సరిపోతుంది, పుట్నాలు వేరేగా వేయించక్కర్లేదు. ఈ పుట్నాలు కూడా ఈ వేడి పల్లీల్లో వేసేస్తే ఆ వేడికి ఇది సర్దుకుంటుంది. స్టవ్ కట్టేసి దీన్ని మిగిలిన పప్పుల్లో కలపకూడదు, ఇది వేరేగా పెట్టుకోవాలి. ఇలా ఈ నాలుగు పప్పులు ఒక దానిలో వేసుకున్నాము, వేడిగా ఉంది ఇది. అలాగే ఈ పల్లీలు పుట్నాలు ఒక దాంట్లో వేసుకోవాలి, ఇది ఇందులో కలపకూడదు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర ఈ వేడివేడి పల్లీలలో వేసేయాలి. పల్లీలు కానీ ఈ పప్పులో ఎక్కడైనా వేయచ్చు, వేడి మీద వేయాలి కానీ వేయించకూడదు. ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి ఒక మూకుడులో ఒక స్పూన్ నూనె వేసి వేయించుకోవాలి, ఎందుకంటే ఘాటు వస్తుంది. ఎండుమిరపకాయలు వేగేటప్పుడు ఘాటు వస్తుంది, ఆ ఘాటు రాకుండా ఉండడం కోసం నూనె వేయాలి. ఇది మిరపకాయలు కూడా మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా వేయించిన మిరపకాయలు వేసి గ్రైండ్ చేయడం మూలన కమ్మదనం వస్తుంది పొడికి. ఇది రంగు మారకుండా జస్ట్ గలగల వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలి. కలర్ మారకుండానే స్టవ్ కట్టేస్తే ఆ వేడికి ఇంకొంచెం వేగుతాయి. స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈ పప్పులు చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఈ ముందు ఈ కందిపప్పు, శనగపప్పు, మినపప్పు ఉన్నాయి కదా, ఇవి ముందు మిక్సీ జార్లో వేసి ముందు కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ అయిన తర్వాత ఇది వేసుకోవాలి, ఎందుకంటే ఇది గ్రైండ్ మెత్తగా అవడానికి కొంచెం టైం పడుతుంది, పల్లీలు తొందరగా అయిపోతాయి. ఇది మరి దీంతో పాటు నలగాలి అంటే ముద్ద అయిపోతుంది, ఇందులో ఆయిల్ వస్తుంది కదా, ముద్ద అయిపోతుంది. ఆరింది కాబట్టి పర్వాలేదు, అయినా కూడా ముందు ఈ పప్పులే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పులన్నీ జార్లో వేసుకున్నాక కొన్ని ఎండుమిరపకాయలు కారానికి సరిపడా మనం వేయించుకున్నాం కదా, ఇది కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇది కొంచెం బరక బరకగా ఉంది, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పల్లీలు పుట్నాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే పల్లీలు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పొడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారానికి సరిపడా మిరపకాయలు వేసుకున్నాం కదా, మిరపకాయలు కూడా ఒక రెండు మూడు తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఈ పచ్చళ్ళ కారం ఇది వేయడం వలన రంగు వస్తుంది అంతే, అంతకుమించి ఏమీ కాదు, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి కొంచెం కొంచెం మళ్ళీ మిక్సీ జార్లో వేసి తిప్పుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇప్పుడు ఇందులో వేసి కొంచెం కొంచెం వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం.
కొంచెం కొంచెం గ్రైండ్ చేసుకున్నది మళ్ళీ వేరే బౌల్లో వేసుకోవాలి. మళ్ళీ ఇందులోంచి కొంచెం తీసి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇలాగ మొత్తం అంతా అయిపోయే వరకు చేయాలి. ఇప్పుడంతా గ్రైండ్ చేయడం అయ్యింది. ఇది కొంతసేపు ఉన్నాక ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకోవాలి. కొంచెం ఆరాలి. మనం గ్రైండ్ చేసినప్పుడు వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి ఆరే వరకు కొంచెము ఒక పది నిమిషాల సేపు బయట పెట్టాలి. తర్వాత డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు మూడో పొడి కరివేపాకు పొడి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పొడి ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము.
కరివేపాకు పొడికి పొట్టుపప్పు, పొట్టు మినపప్పు తీసుకోవాలి. ఒక గ్లాసు మినప్పప్పు ఇలాగ మూకుళ్ళో కొద్దిగా నూనె, ఒక చుక్క నూనె వేసి వేయించుకోవాలి దోరగా. మినపప్పు కూడా కొంచెం ఎర్రగా వేగింది. ఇప్పుడు మనం ఇది కట్టేయచ్చు. ఆ వేడికి అది సర్దుకుంటుంది. మంచి మంచి పింక్ కలర్ ఉంది. ఇప్పుడు పొట్టుపప్పు కదండి, కొంచెం టైం పడుతుంది వేగడానికి. సో మనం ఇప్పుడు కట్టేద్దాం, ఆ వేడికి సర్దుకుంటుంది. ఇవన్నీ ఆరనివ్వాలి. ఈ వేడి మినప్పప్పు మీద కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసాను. ఆ వేడికి అది కూడా వేగిపోతుందని. అలాగే కరివేపాకు పొడికి మనం మినప్పప్పు ఎంత తీసుకున్నామో ఒక గ్లాసు అంటే రెండు గ్లాసులు ధనియాలు, అది కూడా ఒక చుక్క ఒక స్పూన్ నూనె వేసి ఎర్రగా వేయించుకోవాలి. అలాగే ధనియాలు కూడా జాగ్రత్తగా చూసుకుని ఎర్రగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ధనియాలు వేగిపోయాయి. ఇలా ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర వేయించుకుందాము. జీలకర్ర నేను ఈ గ్లాస్ తోటి తీసుకున్నానండి, మినపప్పు ధనియాలు కూడా. అలాగే జీలకర్ర దీంతో పావు గ్లాసు, ఇగో పావు గ్లాసు. ఇది మామూలుగానే వేయించేయాలి. జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసుకుందాం మనం. ఎండుమిరపకాయలు కూడా మన కారానికి సరిపడా తీసుకుని ఒక చెంచా నూనె వేసి వేయించుకోవాలి. నూనె వేయకపోతే ఘాటు వచ్చేస్తుంది. ఇది మాత్రం మనం తినే కారాన్ని బట్టి, మిరపకాయల కారాన్ని బట్టి కూడా ఉంటుందండి. కొన్ని కమ్మగా ఉంటాయి, కొన్ని కారంగా ఉంటాయి, చూసి వేసుకోవాలి. ఇది వేయిద్దాం కొద్దిగా. మనం మళ్ళీ ఇందులోనే జీలకర్ర వేయించడం అయింది కదా, ఇప్పుడు ఇందులో కరివేపాకు వేయించుకుందాము. నూనె వేసాను, వేడెక్కింది. కరివేపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. బాగా తడి లేకుండా ఆరబెట్టిన కరివేపాకు ఇది. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. కరివేపాకు మాత్రం బాగా వేయించాలి. ఆకు మెత్తగా లేకుండా కర పెళపెళమని సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది మెజర్మెంట్ అంటే ఏమీ లేదండి, ఎంత ఆకైనా వేసుకోవచ్చు. కానీ మెజర్మెంట్ కింద కావాలి అని అనుకుంటే మాత్రము మన ధనియాలు ఎంత తీసుకుంటామో ధనియాలకి ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా వేయించుకుందాము.
చూడండి, ఇప్పుడు సౌండ్ గలగల వస్తుంది కదా కొంచెం. సో ఇలా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసేసి మన పళ్ళల్లో వేసుకుందాము. తర్వాత ఇంకొంచెం మళ్ళీ వేయించుకుందాము. ఇది ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు పొడికి వేసిన ఐటెంలన్నీ కూడాను ఒక దాంట్లో వేసి బాగా కలిపాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ముందు కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేశాను. అందులో సరిపడినంత ఉప్పును ఒక హాఫ్ స్పూను పంచదార వేసాను. కొంచెం ఆ తీపి తగిలితే చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు మళ్ళీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. కరివేపాకు పొడి మెత్తగా గ్రైండ్ చేయడం అయ్యింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు లాస్ట్ ఐటము idli dosa powder.
దీనికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూద్దాం రండి.
ఇప్పుడు ఇడ్లీ పొడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. ఒక మెజర్మెంట్ మీరు ఏదైనా తీసుకోండి, గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా సరే. నేను ఈ సైజు గ్లాస్ తీసుకున్నాను. దీంతో ఒక గ్లాసు ధనియాలు, అలాగే ఒక గ్లాసు శనగపప్పు, ఒకటిన్నర గ్లాసు మినపప్పు, చాయ్ మినపప్పు. కారానికి తగ్గట్టుగాను లేకపోతే మీకు కొలగా కావాలి అంటే ఇదే గ్లాస్ తోటి కొంచెం తొక్కలు ముచ్చుకలు తీసేసి మూడు గ్లాసులు మిరపకాయలు, కొద్దిగా చింతపండు. పప్పులన్నీ మనము అన్నీ వేరువేరుగా వేయించుకోవాలి. అన్నీ కలిపి వేయించేస్తే మాడిపోతాయి. అంటే కొన్ని తొందరగా వేగిపోతే కొన్ని లేట్ అవుతుంది కదా, అందుకని వేరువేరుగా ఇలా ఇనుప మూకుడులో అయితే ఇంకా బాగుంటుంది. అందుకే ఇవాళ ఇనుప మూకుడు వాడుతున్నాను. వేగిపోయిందండి, తీసేసాను. ఇప్పుడు మినపప్పు వేసాను. ఇది కూడా ఎర్రగా వేయించుకుందాము. ఇదిగోండి శనగపప్పు. మినపప్పు కొద్దిగా కలర్ మారింది చూసారా, పింక్ కలర్ వచ్చింది. ఇది కొంచెం రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలి. మినపప్పు కొంచెం ఎర్రగా అవుతోంది. ఇప్పుడు చింతపండు కూడా వేసేద్దాం. చింతపండు కూడా దీంతో వేగిపోతే బాగుంటుంది. మినపప్పు కూడా తీసేసాను. ఇప్పుడు ధనియాలు వేసాను. ధనియాలు కూడా ఎర్రగా వేయించుకుందాం, మంచి వాసన వచ్చే వరకు. మినపప్పును, చింతపండు, శనగపప్పు. ధనియాలు వేయడానికి పెద్ద టైం పట్టదండి. ఇందులో ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. ఇది ఒక స్పూన్ ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు కొంచెం వేయించుకుందాం. వేగిపోయాయి. ఇప్పుడు మిరపకాయలు వేయించుకుందాము. మిరపకాయలకు మాత్రము ఒక స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ క్వాంటిటీని బట్టి నూనె వేయాలి, లేకపోతే మనం వేయిస్తున్నప్పుడు ఘాటు వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేద్దాం. నేను ఇంచుమించుగా తీసుకున్నానండి, ఒక టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి ఉంటుంది, లేదంటే మిరపకాయలు కారాన్ని బట్టి కూడా ఉంటుంది. కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని కమ్మగా ఉంటాయి కదా. మిరపకాయలు కూడా వేగిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం, ఎందుకంటే ఆ మూకుడు వేడికి కట్టేసిన తర్వాత కూడా వేగుతాయి. నల్లగా అయిపోతే బాగుండదు, టేస్ట్ మారిపోతుంది.
పప్పులు మిరపకాయలు అన్నీ ఆరాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ముందు ఇలా కొంచెం కచ్చా బచ్చగా గ్రైండ్ చేసుకున్నాక ఉప్పు వేసుకుందాము.
ఉప్పు సరిపడా వేసుకుని ఒకసారి దీన్ని ఇక్కడ బాగా కలిపిన తర్వాత మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాము.
Idli dosa powder మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది రెడీగా ఉంది సర్వింగ్ కోసం.